Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. చాలా చల్లగా ఉండేటప్పుడు అయితే మిర్చి బజ్జి చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే ముందుగా మిర్చిని అయితే వాష్ చేసుకున్న తర్వాత చివర్లు మరియు వాటిలో ఉండే సీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే బయటికి తీసేసాను. అన్నీ కూడా ఇలా మధ్యలో కట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒకవైపు అయితే ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టేస్తే అదైతే వేడెక్కుతుంది. తర్వాత అయితే శనగపిండి తీసుకుని కొంచెం టేస్ట్ సరిపడినంత మిర్చి పౌడర్ మరియు సాల్టు, వాము మరియు చిటికెడు బేకింగ్ సోడా అండి, కుకింగ్ సోడా అనేది వేసుకోవాలి. ఇవైతే మంచిగా మిక్స్ చేసుకుని వాటర్తో అయితే కలపాలి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, మరీ తిన్నగా కాకుండా తిక్కుగా కాకుండా అయితే నేను ఇప్పుడు చూపించిన విధంగా అయితే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అప్పుడే బజ్జీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే చూపించిన విధంగా కలిపిన తర్వాత మిర్చి బజ్జీని వేసుకొని ఇలాగ చుట్టూ కూడా ఇచ్చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ఇందులో వేసుకోవాలి ఒక్కొక్కటి. ఇవైతే ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. తప్పకుండా అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన ముందు వీడియోస్ చూడనట్లయితే వీడియోస్కి వెళ్ళి చూడండి, మరియు షార్ట్స్ వీడియోస్కి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడైతే ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాయి మంచిగా. వీటిలో అయితే ఎలాగైనా తినచ్చు, లేదు అనుకుంటే కొంచెం ఆనియను మరియు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చేసుకుంటే ఇందులో అయితే స్టఫ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మిర్చి బజ్జీ తయారయ్యండి. ఇక్కడైతే చిన్న చిన్న పీసెస్గా ఆనియన్ కట్ చేసుకొని అందులో కొంచెం చిల్లీ పౌడర్ మరియు కొత్తిమీర ఉంటే కొత్తిమీర తురుము కొంచెం వేసుకొని నిమ్మరసం కూడా పిండుకొని ఇవైతే మంచిగా కలిపి బజ్జీలను అయితే చాకుతో మధ్యలో కట్ చేసి ఇవైతే ఆనియన్స్ అవి పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మిర్చి బజ్జీ తీసుకొని మధ్యలో అయితే కట్ చేయాలి. చేసిన తర్వాత ఆనియన్స్ అయితే మధ్యలో మనం పెట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆనియన్స్ అవి పెట్టుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.